ఇద్దరు వ్యక్తులు రెండు కుటుంబాలను ఒకటిగా చేసి వంశాభివృద్ధికి దోహదపడేదే వివాహం. హిందూ వివాహ సంప్రదాయంలో జరిగే ప్రతి క్రతువుకు ఒక ప్రత్యేకత ఉంది. కన్యాదానం, జీలకర్ర, బెల్లం, మాంగళ్యధారణ, బ్రహ్మముడి, అగ్నిహోత్రం, సప్తపది ఇలా హిందూ వివాహంలో అడుగడుగున అపురూపమైన అర్థవంతమైన అంశాలు ముడిపడి ఉంటాయి. భార్యాభర్తలు అత్యంత స్నేహంతో కలిసిపోయి పరస్పరం గౌరవించుకుంటూ అన్యోన్యంగా బా ఆదర్శవంతంగా జీవించాలనేదే సప్తపదిలోని అంతరార్థం. అందుకే పెద్దలు వివాహ బంధాన్ని ఏడడుగుల బంధం అంటారు. అలాంటి వివాహ బంధంలోకి అడుగు పెట్టబోయే కూతురు లేదా అల్లుడు కోసం తల్లిదండ్రులు ఎన్నెన్నో చోట్లు తిరుగుతూ ఉంటారు, ఎన్నో గడపలు తొక్కుతూ ఉంటారు. ఎందుకంటే ఒకసారి పెళ్ళైతే ఆ బంధం పది కాలాల పాటు అన్యోన్యంగా సాగాలి. మంచి పెళ్లి సంబంధాన్ని ఎంపిక చేసుకోవడంలో విఫలమైతే దాని మూల్యం జీవితకాలం. ఇటువంటి అంశాలన్నిటినీ బ్యారేజ్ వేసుకొని పేరెంట్స్ ప్లేస్లో Jyothimatrimony ఉండి రెండు కుటుంబాలలో సంతోషంతో పాటు మానసిక సంతృప్తిని పొందేలా సంబంధాలను కుదిర్చే వరకు మీ వెంటే ఉంటుంది Jyothimatrimony. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే Jyothimatrimonyలో రిజిస్టర్ అయ్యి ఇంటి నుంచే నచ్చిన సంబంధాలను ఎంచుకోండి. ఇక ఈరోజు ప్రొఫైల్ చూసేస్తే అమ్మాయి పేరు మానస, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో జన్మించింది. టైమ్ ఆఫ్ బర్త్ తెలీదు. వీళ్ళ స్వస్థలం భద్రాచలం. ఆస్ట్రేలియా మెల్బోర్న్లో బంధువుల ఇంట్లో ఉంటూ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. వీళ్ళ పేరెంట్స్ భద్రాచలంలోనే ఉంటారు. పరాణం ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్తో ఉంది. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి క్షత్రియాస్ కమ్యూనిటీ. మానస వాళ్ళది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. మ్యారేజ్ అయితే పేరెంట్స్ని కూడా తనతో పాటు విదేశాలకు తీసుకెళ్లాలని అనుకుంటుంది. ఒక్కతే కూతురు కాబట్టి తనతో పాటే పేరెంట్స్ కూడా ఉండాలి అని అనుకుంటున్నారు. ఆస్ట్రేలియాలో ఉండే ఎన్ఆర్ఐ సంబంధమైనా లేదా కాబోయే అల్లుడు ఆస్ట్రేలియా వచ్చేందుకు ఒప్పుకునే ఇండియన్ మేజర్స్ అయినా చూడమని మానస పేరెంట్స్ Jyothimatrimonyకి డీటెయిల్స్ పంపించారు. ఇక చూశారు కదా మానస గారి మ్యారేజ్ ప్రొఫైల్. క్షత్రియ క్యాస్ట్లోనే ఎవరికైనా ఈ సంబంధంపై ఆసక్తి ఉంటే Jyothimatrimonyని సంప్రదించండి.